చాలా సంతోషం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి ఏంటది
Tiger of martial
tiger of martial arts బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్, ఆయనకి మార్షల్ ఆర్ట్స్ ఏమన్నారు, martial ఆర్ట్సా?
martial arts
ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా.
కత్తి సమర నేషనల్
సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు. కానీ ఆయన దగ్గర చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఇంకా మార్షల్ ఆర్ట్స్ కాదు చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించడంలా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి నటన కూడా చేస్తున్నారు. ఎంతసేపు Chandrababu Naidu గారిని పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది ఒక పెద్ద ఆర్ట్. దీనిలో కూడా Chandrababu Naidu గారు ఆయనకి చాలా బహుమతులు ఇస్తున్నాడు ఈ ఆర్ట్ చేసినందుకు. ఏది? Chandrababu Naidu గారిని అనవసరంగా పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తిట్టడం, this the great art. ఈ ఆర్ట్కి Chandrababu Naidu గారు చాలా బిరుదులు రహస్యంగా ఇస్తున్నారు, చాలా బిరుదులు రహస్యంగా తీసుకుంటున్నారు. సంతోషం దీనికి కూడా. ముందుందు ముసళ్ళ పండగ రాబోయే కాలం, రాబోయే కాలంలో ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
మన ఎత్తుకెక్కి డాన్స్ చేస్తే సహించేది లేదని కూడా మీకు ఒక వార్నింగ్ ఇచ్చారు Pawan Kalyan.
నెత్తినెక్కి
డాన్స్ చేస్తున్నారు మీరు.
మేమా? ఆయన వేసాడుగా మొన్న డ్యాన్సు, ఆయన నెత్తినెక్కి వేసాడు డ్యాన్సు, మరి ఎవరితో వేశారు డ్యాన్సు మీకు గుర్తుందిగా? డ్యాన్సు నన్ను పెట్టారు ఒక సినిమాలో, బ్రో అనే సినిమాలో. నేను డ్యాన్స్ వేస్తేనేమో బ్రో అనే సినిమాలో పెడతారు, ఆయనేమో డ్యాన్స్ వేయచ్చు. నేను వేసిన డ్యాన్స్ ఆయన వేసిన డ్యాన్స్ ఒకటే అప్పుడు. ఆ తర్వాత దాన్ని పొలిటికల్ డ్యాన్స్ వేసాను నేను, అది వేరే విషయం. ఆ నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళీ నేను దాన్ని మిక్స్ చేసి పొలిటికల్ డ్యాన్స్ వేసా. That is true. Political విమర్శతో కూడుకున్నటువంటి డ్యాన్స్ వేసా. Pawan Kalyan గారు అన్నదాని మీద వ్యతిరేకంగా డ్యాన్స్ వేసా. నేను బహిరంగ రోడ్డు మీద డ్యాన్స్ చేస్తాను, Pawan Kalyan గారు ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. తెలుగుదేశం దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేస్తాడు, ఇంకోటి దగ్గర డ్యాన్స్ చేస్తాడు. మేము డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, మీ నెత్తికి డ్యాన్స్ చేయాల్సిన అంతకంటే అవసరం లేదు. మీరు మీరు డ్యాన్స్లు వేసుకుంటున్నారు. గ్రామాల్లోకి వెళ్ళండి Pawan Kalyan గారు, గ్రామాల్లో తెలుసుకోండి. JanaSena నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, JanaSena నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. అయినా భరించమంటున్నావు నువ్వు వాళ్ళ డ్యాన్సులు. మేము డ్యాన్స్ చేయము, డైరెక్టే మాది. మేము మీతో పోరాటం, మీతో రాజకీయ విమర్శ, రాజకీయ ఎత్తుగడలు, రాజకీయంగా ప్రత్యర్థులు మీరు. మీరు మీరు మిత్రులు, మీరు బాగానే ఉన్నారు. Chandrababu Naidu గారు, నువ్వు, లోకేష్ గారు బాగానే ఉన్నారు. కానీ గ్రామాల్లో, నియోజకవర్గాల్లో మీ JanaSena నాయకుల మీద, JanaSena కార్యకర్తల మీద Chandrababu Naidu గారి యొక్క క్యాడరు డ్యాన్స్ వేస్తున్నారు, అది చూసుకోండి. మా డ్యాన్స్ సంగతి మా డ్యాన్స్ బహిరంగంగా కనపడిద్ది, రాశాలు ఏ ఉండవు. స్ట్రైట్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడేది స్ట్రైట్ పాలిటిక్స్ తప్ప డొంక తిరుగుడు పాలిటిక్స్ ఉండవు అనే విషయం మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూడండి. ఒకళ్ళ నెత్తి మీద డ్యాన్స్ ఎక్కి డ్యాన్స్ వేయాల్సినటువంటి పరిస్థితి మాకు లేదు. డైరెక్ట్ గానే దానికి సమాధానాలు చెప్పేటటువంటి పరిస్థితి మా దగ్గర ఉంటుందనే విషయాన్ని దయచేసి గమనించాలి మనం చేస్తాం.